గురువుగారు గాలి పంపు కొన్నాం అంటే మా అన్నయ్య కొన్నాడు అనుకోండి, మా అన్నయ్య కొంటే నేను కొన్నట్టే. లాస్ట్ టైం ఇలాగే ఒకటి వీడియో చేసాం, కరెక్ట్ గా నెల రోజులకి పోయి డబల్ సిలిండర్ ఇచ్చాడు. లాస్ట్ టైం కొన్నదానికి సింగిల్ సిలిండర్ అనమాట. ప్రెజర్ గేజ్ కూడా ఇచ్చాడు దీనికి చెక్ చేసుకోవడానికి. ఎక్స్ట్రాగా 3 రకాల పిన్నులు కూడా ఇచ్చాడు. అంటే వాలీబాల్ కి, ఫుట్బాల్ కి, బుడగలకి అట్లు కూడా కొట్టుకోవచ్చు. రబ్బర్ లాంటివి ఇచ్చాడు, ఎందుకో అర్థం కాలేదు మనకు. అసలు మట్టి బుర్ర లోపల లైట్ కొంచెం లేట్ వెలుగుద్ది. మన నేల మీద పెట్టి టపటప తొక్కేస్తాం కదా, నేల పాడవకుండా రబ్బర్లు పెట్టుకోవడానికి ఇచ్చాడు అనమాట. గురువుగారు అక్కడ ఎల్లో కలర్ ఒకటి ఇచ్చాడు కదా, అటు ఇటు జరుగుతుంది, ఎందుకు ఇచ్చాడు నాకు చాలాసేపు అర్థం కాలేదు. కానీ బల్బు లేట్ వెలిగింది, చివరిలో చెప్తాను. ఒక్కసారి పంపు పని చేస్తుందో లేదో చెక్ చేద్దాం గురువు గారు. గాలి కొట్టడం స్టార్ట్ చేసినప్పుడు స్కూటీకి ప్రెజర్ 30 ఉంది, ఇంక ఇరక్ కూడా వేస్తున్నాను మామూలుగా కాదు. గింజుకుని గింజుకుని ఒక పావు గంట సేపు కొట్టాను, ప్రెజర్ 30 నుంచి 35 వెళ్ళింది అంతే. లోపల నాలో ఉందా పంపులో ఉందా నాకు అర్థం కాలేదు చాలాసేపు. ఈసారి రూట్ మార్చాను గురువు గారు, కాలు మొత్తం పైకంట ఓపెన్ చేసి అప్పుడు కరెక్ట్గా ఐదారు దెబ్బలు కొట్టేటప్పటికి జమ్ జమ్మని ఎక్కిందండి. సర్రని 40కి వెళ్ళిపోయింది ఒకేసారి. అలా నెమ్మదిగా ఎంత కొట్టినా ఉపయోగం ఉండదు, ఫుల్ ఓపెన్ చేసి కొడితే బాగా ఎక్కింది అనమాట. స్టార్టింగ్ లో ఎల్లో కలర్ స్టిప్స్ చూసి ఎందుకు అనుకున్నాం కదండి, పాము పడగనే అలా కిందకు నొక్కి ఆ ఎల్లో కలర్ స్టిప్ ని అలా ఒక్క జరుపు జరిపామనుకోండి ఇంక పైకి దిగదనమాట. ప్రతి దానికి కూడా లెక్క ఉంటుంది, అది మనం తెలియడానికి టైం పడుతుంది అంతే. ఫ్లిప్కార్ట్ లో దీని రేట్ వచ్చేసి 829 రూపాయలు ఉందండి. రివ్యూస్ అన్ని బాగానే ఇచ్చాడు కానీ ఎంతకాలం పని చేద్దాం మనం చెప్పలేం గురుగారు వాడిదాకా.
గురుగారు ఇది మా ఆవిడ మీషోలో కొంది ప్లాస్టిక్ టబ్. చూడగానే నాకు బోల్డు కోపం వచ్చేసింది, ఎందుకు ఎలాంటి అన్ని కొన్ని డబ్బులు పాడు చేస్తామని. దీనికి ఇలా ఓ వైపు బొక్కలు ఇచ్చాడు. బియ్యము, చికెన్, మటన్, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కడుక్కుని వంచేసుకోవచ్చు. బానే ఉంది కానీ ఎందుకు ఇవన్నీ అని అనిపించింది. కానీ రేటు 30 రూపాయలు అనగానే కొంచెం సాటిస్ఫై అయ్యాను. ఎప్పుడైనా భార్యకి మనకి వంటగదిలో గొడవైనప్పుడు భార్య గమ్మున కొట్టినా మనకి హెల్మెట్ కింద కూడా పనిచేద్దాం పెట్టుకోవడానికి. వైపు 30 రూపాయలుగా కొందండి, ఇప్పుడు 100 రూపాయలు, 83 రూపాయలు ఇలా జీవిస్తుంది. ఈ రేటుకి అయితే కొంటాం బొక్క వ్యాపారం. 30 రూపాయలకి వస్తే కొనుక్కోండి. ఉంటాను గురుగారు.